అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం వినరో భాగ్యము అనే కథను గురించి విందామా నేను డ్యూటీకి వెళ్తున్నాను తొలిపేసుకో అని చెప్పగానే చేస్తున్న పని ఆపి ఆదుర్దాగా వస్తూ నేను చెప్పిన విషయం గుర్తుంది కదా కిందటిసార్లాగా జరగనీయండి మీ కొత్త పొట్లాడతారో పోట్లాడతారో ఏం చేస్తారో తోట పని మాత్రం ఒప్పుకోకండి సరేనా వింటున్నారా అంటూ నా భార్య పద్మ ఇంకా ఏదో చెబుతూ ఉండగానే నేను బస్టాప్కు బయలుదేరాను డిఐజీ క్వార్టర్స్కి వెళ్లే బస్సు సిద్ధంగా ఉండటంతో ఎక్కి కూర్చున్నాను పద్మ మాటలు ఇంకా చెవిలో వినిపిస్తున్నాయి కొత్త డిఐజీ వస్తున్నారని తెలిసిన దగ్గర నుండి మొదలైంది ఆమె ఆరాటం పాతస తోట పని చెయ్యమన్నారు తోటలోని ఎరువులు పురుగుల మందులు నా ఆరోగ్యానికి సరిపడక వచ్చిన స్కిన్ అలర్జీ రెండేళ్లు నరకం చూపించింది ఈసారి ఏ డ్యూటీ చేయమంటారో చూడాలి అనుకుంటుండగానే ఆఫీసు వచ్చింది బస్సు దిగి లోపలికి వెళ్ళేసరికే డ్యూటీల కేటాయింపు జరిగిపోయింది అడావిడిగా మాట్లాడుకునేవారు కాస్త నన్ను చూసి శ్రీను వచ్చావా నీ గురించి చాలాసార్లు అడిగారు అని చెప్పగానే ఆతృతగా లోపలికి వెళ్ళాను కొత్తసార్ ఎత్తుగా జబరుగా ఉన్నారు తెల్లని విశాలమైన నుదురు దయకురిపించే చిరునవ్వు ఎందుకో బాగా నచ్చారు నమస్కారం సార్ అనగానే రండి శ్రీను అంటే మీరేనా మీ పాత బాస్ నాకు మంచి ఫ్రెండ్ మీ గురించి చాలా చెప్పాడు అందుకే మీకు మా అమ్మగారి దగ్గర డ్యూటీ వేశాను మీకు పెద్దగా కష్టం ఉండదనుకుంటాను మీ డ్యూటీ వేళల్లో మా ఇంటికి వచ్చి మా అమ్మగారి దగ్గరే ఉండి ఆవిడ మాట్లాడింది వినడం అంతే ఇప్పుడే మా ఇంటికి వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవ్వండి నిర్వికారంగా సార్ ఇంటికి వెళ్ళాను అనుకుంటా అమ్మగారికి నన్ను పరిచయం చేసింది నమస్కారం అమ్మగారు అంటుండగానే ఆ నమస్తే నువ్వేనా సీనంటే చాలా బుద్ధిమంతుడివని మావాడు చెప్పాడు పద నా గది చూపిస్తా మాటలు ఆపకుండానే గదిలోకి దారితీసింది ఆవిడ ప్రపంచంలో ఎవరు నాలాగా వినడం అనే డ్యూటీ చేసి ఉండరేమో కదా బాగుంది నా రాత అనుకుంటూ ఆమెను అనుసరించాను నా పుట్టు పూర్వోత్తరాలు నా కుటుంబము నా ఇష్ట ఇష్టాల గురించి వందలాది ప్రశ్నలు వేస్తూ నా జవాబులైనా వినకుండా కొన్ని జవాబులు కూడా ఆవిడే చెప్పేస్తూ విరామం లేకుండా మాట్లాడుతుంటే ప్రోతలాగా ఉండిపోయాను అలా కొన్ని గంటలు గడిచాక ఇంతకీ భోజనం తెచ్చుకున్నావా సీను అన్న ఆమె ప్రశ్నకు నాకు మాట్లాడే అవకాశం వచ్చింది రేపటి నుంచి తెచ్చుకుంటాను ఈ రోజుకి దగ్గరలోని క్యాంటీన్లో తినేసి ఓ గంటలో వచ్చేస్తాను అని బయలుదేరపోయాను భలేవాడివే నేను తినాలిగా నాతో పాటే నువ్వును అంటూ నా జవాబైనా వినకుండానే కుమారి మా ఇద్దరికి వడ్డించు అన్నారు వంటావిడ చిత్రంగా చూస్తూ వడ్డించసాగింది చేతులు కడుక్కొని రానాయన ఇలా నా పక్కన కూర్చో ఉదయం ఏమైనా తిన్నావో లేదో అడగనేలేదు మొహమాటంతో నువ్వు చెప్పనేలేదు నా మాటలతోనే కడుపు నింపేశానేమో ఇక రోజు నీ భోజనం నాతోనే నువ్వు తినకూడని ఏమైనా ఉంటే చెప్పు అవి తప్ప అన్నీ నేనే దగ్గరుండి వండిస్తా సరేనా అని ఆమె అంటుంటే బిడియంగా నిలబడిపోయాను అంత పెద్ద బాసు ఇంట్లో నాలాంటి చిన్న స్థాయి ఉద్యోగి అంత చొరవగా భోజనం చేయడం నేను కలలో కూడా ఊహించని విషయం ఏంటి ఆలోచిస్తున్నా అన్నం చల్లారిపోతోంది అంటూ నా చెయ్యి పట్టుకుని పక్కనే కూర్చోబెట్టుకుని ఇదిగో ఇది బెల్లం ఆవకాయ వెల్లుల్లి కారం అన్నీ నేను చేసినవే నీకు కూడా మీ పాస్కి నేర్ప అంటూ భోజనం చేస్తున్నంతసేపు ఆప్యాయంగా వడ్డిస్తూ మాట్లాడుతూనే ఉన్నారు ఆ రోజు మొదలు ఆమె వాక్ప్రవాహంతో పాటు ఆమె వాత్సల్యంతో తడిసి ముద్దవుతూనే ఉన్నాను మొదట్లో ఉద్యోగ ధర్మంగా వినే నేను రాను రాను ఆమె మాటలను శ్రద్ధగా ఆలకించసాగాను ఎన్నో అనుభూతులు అనుభవాలు జ్ఞాపకాలు విశేషాలు విజ్ఞానాలు ఆమె ముచ్చట్ల రూపంలో దొర్లిపోతూ ఉండేవి అవి ఎంతో అమూల్యంగా అనిపించేవి ఓ రోజు కొత్త చీర ఒకటి నా చేతిలో పెట్టి నాకెంతో ఇష్టమైన నెమలికంఠం రంగు చీర నాతో పాటు మీ అమ్మగారికి తీసుకున్నాను ఈసారి కలిసినప్పుడు ఇవ్వు నాయన అంటూ నేను వద్దండి అనేలోగానే అన్నట్టు మీ అమ్మగారు నాలాగానే మాట్లాడతారా విసుగు విరామం లేకుండా ఆయన ఇంత ఓర్పుగా ఆధారంగా వినేని ఇలాంటి కొడుకుంటే ఏ తల్లైనా ఎందుకు మాట్లాడదు అని ప్రశ్న జవాబు ఆవిడే చెప్పేశారు ఎప్పట్లాగానే నా చిన్నప్పుడు ఈ నెమలికంఠం రంగు పరికినీ వేసుకుని పాటల పోటీలో పాడితే ఫస్ట్ వచ్చాను తెలుసా సినిమాల్లోకి అమ్మాయిని పంపుతారా అంటే మా నాన్నగారు కూడదు అన్నారు ఆ ఛాన్స్ అలా పోయింది అప్పుడు అలా పంపితే పెద్ద సింగర్ని అయి ఉండేదాన్ని అంటూ గతంలోకి వెళ్ళిపోయారు ఇలా మాటలు పెంచుకుంటూ వెళ్లే ఆవిడ అలవాటు వల్ల ఆమెకు దూరంగా జరిగిపోయిన బంధువులు ఉన్నారు పది మందిలో పుట్టి పది మందిలో పెరిగాను ఇప్పుడు మనుషుల కోసం మొహం వాచిపోయాననుకో అంటూ వాపోయే ఆమెకు ఎవరు పడితే వారు నచ్చరని నేనెందుకో బాగా నచ్చానని తనకంటే కూడా ఆత్మీయుడనైపోయానని సార్ అంటుంటే వారి పెద్ద మనసుకు పొంగిపోయాను అంతా బాగుంది అనుకున్నంతలోనే మనసులో అలజడి మొదలయ్యింది ఈ మధ్య తరచుగా అమ్మగారు మాటల్లో పల్లెల్లో ఉన్న మా అమ్మ గురించి ప్రస్తావించడం వల్లనేమో అమ్మ పదే పదే జ్ఞాపకం వస్తోంది అమ్మగారు ఏం మాట్లాడినా చేతులు కట్టుకుని నేను అమ్మ మాటలకు దొరకకుండా తప్పించుకు తిరిగినవైనం గుర్తుకొస్తోంది మా గ్రామంలో హై స్కూల్ లేనందున తమ్ముడు చెల్లి నేను చాలా దూరం వెళ్ళి చదివేవాళ్ళం తెల్లవారేసరికి చెద్దన్నం మధ్యాహ్న భోజనం అన్నీ సిద్ధం చేసిస్తే పరుగులు పెట్టి బస్ ఎక్కేవాళ్ళం అలసి సొలసి ఏ చీకటి పడ్డాకో ఇంటికి వచ్చి అన్నం తిని పడుకునేవాళ్ళం మాకెప్పుడు అమ్మతో మాట్లాడే తీరిక ఉండేది కాదు సెలవు రోజుల్లో ఆటలు చదువులతో సరిపోయేది ఒరే పెద్దాడా అంటూ ఎప్పుడు నాతో ఏదో మాట్లాడాలని వచ్చినా చదువుతున్న పుస్తకంలో నుండి తలెత్తకుండానే ఆ అంటుంటే చూసి చూసి మాటలాపేసి వెళ్ళిపోయేది ఆమె ఎంతో ఆసక్తిగా చెప్పాలనుకున్న విషయాలు నాకంత ప్రాధాన్యం ఉన్నవిగా అనిపించేది కాదు ఉద్యోగం వచ్చి దూరంగా వచ్చాక మా మధ్య మాటలు ఇంకా తగ్గిపోయాయి ప్రతివారం అమ్మ ఫోన్ చేసేది ఏమడిగినా అలాగే అంటూ పొడిపొడిగా మాట్లాడేసరికి ఆమె మరి మాటలు పొడిగించేది కాదు వెళ్ళై నాకు సంసారం ఏర్పడ్డాక అప్పుడప్పుడు అమ్మ వచ్చి నాతో ఉండేది ఆఫీస్కు వెళ్ళకముందు పేపర్ వచ్చాక టీవీ పెట్టుకుని ఉండేవాణ్ణి వీలున్నప్పుడల్లా అమ్మ నాతో మాట్లాడే ప్రయత్నం చేసేది చూసిన సినిమాలే మళ్లీ మళ్లీ చూడడం చదివిన ఫోన్ మెసేజ్లే మళ్ళీ చదవడం తప్ప ఆమె మాటలు వినడానికి తీరిక సమయంలో కూడా ప్రయత్నించలేదన్న విషయం గుర్తుకొస్తే మనసు భారంగా అవుతోంది పద్మ పిల్లల చదువులు వంట పనులతో హడావుడిగా ఉండేది తమ్ముడు చెల్లి ఫోన్ చేసి నాతో చాలాసేపు మాట్లాడేవారు వాళ్ళ ఫోన్ వచ్చినప్పుడు ఏంటి నాయన వాళ్ళ విశేషాలు అంటూ మాట కలిపే ప్రయత్నం చేసేది అమ్మ ఆ ఏముంటాయి అన్నీ మామూలే అంటూ ముక్తసరిగా చెప్పేసేవాడిని అందరం కలిసి కూర్చున్నప్పుడు మీ నాన్న చిన్నప్పుడు ఏం జరిగిందంటే అని నా గురించి మృపముగా చెప్పే ప్రయత్నం చేస్తే అబ్బా నానమ్మ ఇంకా చాలు ఛాన్స్ ఇస్తే మీ చిన్నప్పుడు కబుర్లు కూడా చెప్పేలా ఉన్నావు అంటూ నా పిల్లల ఎగతాళి పని మనిషితో పక్కింటి వాళ్లతో మాట్లాడితే మోటివాళ్ళు అనుకుంటారన్న మావిడ మందలింపు అన్నీ కలిసి అమ్మ మాటలకు మొహం వాచిపోయేలా చేశాయి మాట్లాడేవారు గాని తన మాటలు వినేవారు కానీ లేక దేవుడు పటాల దగ్గర కూర్చుని మాట్లాడేది తనలో తాను మాట్లాడుకునేది మేము గమనిస్తే ఆపేసేది ఆరు అయ్యేసరికి ఊరికెళ్ళి చూసి చూసొస్తానని వెళ్ళిన రావడానికి అమ్మగారు మనసులో కూడా ఎన్నో అనుభవాలు అనుభూతులు జ్ఞాపకాలు ఉంటాయి అవన్నీ మాతో గలగలా మాట్లాడి చెప్పాలి అనే తాపత్రయం కోరిక ఇంకెన్నాళ్ళుంటుందో ఏమో అసలే పెద్దదైపోతుంది ఎల్లున్నప్పుడల్లా అమ్మ దగ్గరకు వెళ్ళి ఆమె చెప్పే ముచ్చట్లు కబుర్లు అలసిపోయేదాకా వినాలని బలంగా నిర్ణయించుకున్నాను సార్ నాలుగు రోజులు సెలవు కావాలి మా అమ్మ దగ్గరికి వెళ్ళాలి సార్ మరుసటి రోజే అడిగాను ఏమైంది అనారోగ్యం చేసిందా అని ఆయన ఆందోళనగా అడుగుతుంటే మా అమ్మ మాటలు వినాలని ఉంది సార్ అంటూ ఆయన కళ్ళల్లోకి చూసి చెప్పాను నా మొహంలో మాటల్లో ఆయనకు ఏమర్థమైందో తెలియదు కానీ వారం సెలవు తీసుకుని వెళ్ళిరా అన్నారు ఆలస్యం చేయకుండా ఇంటికొచ్చి అమ్మగారు ఇచ్చిన నెమలికంఠం రంగు చీరతో పాటు మిగతా వస్తువులు బ్యాగులో సర్ది మా పల్లెకు వెళ్లే బస్సు ఎక్కి కిటికీ దగ్గర గాలి తగిలేలా కూర్చొని వెనక్కి వాళ్ళుతూ అమ్మ మాటల మాధుర్యాన్ని తెలుసుకునేలా చేసిన అమ్మగారికి మనసులోనే వందనాలు చెప్పుకున్నాను ఈ కథ ఇంతటితో సమాప్తమండి తిరిగి మరో మంచి కథతో మండి కలుద్దాం నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి